Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో సోమవారం రెవెన్యూ కార్యాలయం నందు సంబంధిత ఉన్నతాధికార సిబ్బంది లేకపోవడంతో అర్జీదారులు చేసేది ఏమీ లేక వెనుతిరిగి వెళ్లారు. కార్యాలయ పరిధిలో ఈ విషయమై పూర్తి స్థాయిలో నోటీస్ బోర్డు నందు సమాచారం ఏర్పాటు చేసి ఉంటే బాగుండేదని అర్జీదారులు సైతం అనుకుంటూ తిరిగి వెళ్ళుట గమనార్హం. వారు వెళుతూ వెళుతూ ఇక నుండి ప్రతి సోమవారం జిల్లా కేంద్రం నందలి కలెక్టర్ కార్యాలయంలో ఈ రెవెన్యూ సిబ్బంది హాజరవుతుంటారని అనుకుంటూ తిరిగి వెళ్లారు.